Hi friends, welcome to PB TV oggu kathalu. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel now. Thank you.
బావరాయే బావా, ఓ బావ వీరక్క,
బావరాయే బావ. అయ్యయ్యయ్యో.
చిన్ననాడు మనది, అయ్యో చిన్ననాడు మనదా, చిన్ననాడు మనది, చిలకలాది జంట జంట అనుకున్నా పడుసునాడు మనదా, పావురాల జంట నేను జంట అనుకున్నా, పాయిరాల జంటను పాడు చేసి పోతన్నవా, సిలికల మన జంటకు చిచ్చు పెట్టి పోతన్నవా, హంసల మన జంటను ఆగం చేసి పోతన్నవా బావా.
చిన్ననాడు మనలో, చిన్ననాడు మనది, చిన్ననాడే జంట జంటవానుకున్నా, పగనాడు మనలో, పావురాల జంట జంట అనుకున్నా. అయ్యయ్యయ్యో.
తెలిసిన పెద్దలేమన్నారు బావా, భార్య పోయి భర్త ఉన్నా సుఖం తక్కువనే అన్నారు బావా, భార్య పోయి భర్త ఉన్న సుఖం తక్కువనే అన్నారు దేవి. ఇలా నువ్వు వెళ్ళిపోయావు బావా, నువ్వు పోయేదాని పోతన్నావు బావా, కానీ మన ఇంటి లోపల బావా ఏ పిల్లగల్లకైనా ఆపదచ్చిన రోజు అవ్వ ఉండాలి అంటారు బావా, బాధ కలిగిన రోజు బాబు ఉండాలంటేనే, బాధ కలిగితే నేనున్నా. ఏదన్నా ఆపదత్తే మన బిడ్డల మన కొడుకును ఏ అవ్వ దగ్గరికి తోలాలే. ఓ బావా, మొగోడు పోయి ఆడుతుంటే బదనాముల పాలంటారు, మరి ఆడిది పోయి మొగోడు భూమి మీద బతుకుంటే బాధలు ఎక్కువ అంటారు. నన్ను ఎన్ని బాధలు పడవన్నా నాకు బాధ పెట్టి బామా, బాధ పెట్టి బామా, నువ్వు వెళ్ళిపోయావు బాబా, వెళ్ళిపోయావు బాబా, అయ్యో బాబా రాయే బాబా, ఓ బాబా భీమక్క, ఓ బాబా వీరక్క, ఓ బాబా.
బాధపెట్టి బావా, బాధపెట్టి బావా, ఎలివేనో బావా, ఎలివేనో బావా, బావరాయే బావా, ఓ బావా బీరక్క, ఓ బావా బీరక్క,
ఈ ఎల్లడికి తెల్లారి పొద్దు కూకుతే 5 రోజుల పొద్దు అవుతుంది, నీ చూడ చక్కని రూపు కనిపిత్తలేదు, బంగారు నీ నోటి మాట వినత్తలేదు. ఊరి కొడక కిరణయ్యా, నేను వెళ్ళిపోతన్న కొడక, కొడక నేను పోతన్న గాని కొడక మీ కట్టం చూసడానికి అత్తనార కొడక, మీ సుఖం చూడ నేను రాను కొడక, మిమ్మల్ని కొట్టటోళ్ళ చూడ కొడక, నేను తిట్టటోళ్ళ చూడ కొడక, పాపకారి దేవుడు నన్ను పట్టుకపోంగ కొడక, నాకు ముగ్గురు బిడ్డలు ఆది కచ్చిరిరా, నాకొక్క కొడుక ఆది కచ్చ కొడక, నా ముగ్గురు బిడ్డలను వదిలిపెట్టి, నా భర్త సోమయ్యను వదిలిపెట్టి, నా కొడుకు కిరణ్ వదిలిపెట్టి కొడక రానానే నేనంటే, రానానే నేనంటే, నేను రమ్మని ఎవరు నన్ను బాధ పెట్టి నా గుర్తులకు తాళ్ళు తాళ్ళు కట్టి కొడుక నన్ను గుండ్ల కాబోతాండ్రు.
రానానే నేనంటే, రానానే నేనంటే, రమ్మని ఎవరు నన్ను బాధ పెట్టి గుర్తులకు తల్లు తల్లు కట్టే కొడుక, ముందుగా పోతాను.
అయ్యో బిడ్డలాలా, ఓ బిడ్డలాలా,
అయ్యో బిడ్డలారా, అయ్యయ్యో అయ్యో,
మీకు ఘనంగా పెళ్లి ఇల్లు వేయాలి, పెళ్ళిళ్ళు గంగారాట పడి నేను పని వెయ్యాలి, ఓ అయ్య చేతులు పెట్టి మిమ్మల్ని ఎల్లగొట్టాలని అనుకున్నా. మీ పెళ్ళిళ్ళకు పేరంటాలకు నోసుకోలే బిడ్డు,
అరే రే రే రే,
మీకు నేను ఎన్నడానికి రాకున్నా మీ పెళ్ళిళ్ళు అయితే అచ్చిన బ్రాహ్మణ ఏమంటాడు, లగ్గం పోలు లోపల బ్రాహ్మణ ఏమంటాడు? ఓ బిడ్డలాలా, మీ తల్లిదండ్రిని లగ్గం పోలు వీధికెళ్ళి పిలుచుకోండి మంది ముఖాలు చూస్తావా బిడ్డలాలా? మంది ముఖాలు చూసి చూసి గోడకున్న ఫోటో కాడికి పోయి మీరు ఫోటో చూసుకుంటే ఏడుతారా రే బిడ్డలారా? మీరు ఏడుస్తేనే నచ్చి, ఏడుస్తేనే నచ్చి నేను కుండబెట్టి పోను.
ఏడితే ఉండబెట్టే పోరు.
అయ్యో బిడ్డలారా, నా కొడకరారా కొడకా, కొడకరారా కొడకా, నా కొడకా కిరణయ్యా, నా కొడకా కిరణయ్యా, నేనెళ్ళిపోతన్నా కొడకా, కొడక నాతో చూడకుండ్రి కొడక, కొడక నా దారి చూడకుండ్రి కొడుకులారా, మీ తోడ పుట్టిన కొడక అక్క ఎల్లళ్ళు ఉంటారు రా నానా, అక్క ఎల్లళ్ళను నీ చేత పెట్టి పోతల్ల కొడుకో కొడకా, నేను వెళ్ళిపోయాక కొడుకా మీ అక్క ఎల్లళ్ళకు పెళ్ళిళ్ళు అయితే కొడుకా, పేదోళ్ళు బావలైన కొడుకా వాళ్ళు ఇంటికి పెద్దోళ్ళురా, అక్కలతోటి చెల్లెళ్ళతోటి బావలు వచ్చిన్నాడు కొడుకో గౌరవించి మాట్లాడాలి కొడుకా, నువ్వు బావల దగ్గర తీరా నానా, నేనెళ్ళిపోతున్నా కొడుకో, నేను పోయేటోని పోతున్నా గాని ఏ ఆడిబిడ్డలకైనా అవ్వగారింటి మీద ప్రాణం కొట్టుకుంటది.
అయ్యో బిడ్డలారా, కొడకరారా కొడకా, కొడకరారా కొడకా, కొడకా అరే
మరి ఏ ఆడిబిడ్డలకైనా ఆటళ్ళు పాటళ్ళు అవ్వగారిండ్లల్లా, ఆర్చి కట్టం చేసేది అత్తగారిండ్లల్లా, నీడళ్ళు నిమ్మళ్ళు తల్లిగారిండ్లల్లా, నిలిసి కట్టం చేసేది అత్తగారిండ్లల్లా. అత్తగారి ఎంత శ్రీమంతులైనా అవ్వగారెంత పేదోళ్ళైనా అది అప్ప పచ్చాలు తిన్నా కానీ అత్తగారిల్లే అవుతుంది. మరి తౌడు పురుగులు తిన్నా తల్లిగారిల్లు అవుతుంది. ఓ నాన్న నా తమ్ముడు వచ్చి నన్ను దాలుకపోతారు. పండగల్ల పండగ ఏ పండగ నాడు వాడి బిడ్డ అవ్వగారితో చూడకున్నా పెద్దలకు వత్తది, పెద్ద రమాత బాలలకు వత్తది బతుకమ్మ పండగ. బతుకమ్మ పండగ 10 రోజులు ఉండంగా నా బిడ్డలతోటి నేనుంటే నా తల్లి బీరక్క ఈనంగా వస్తుందా, నా తల్లి బీరక్క ఆనంగా వస్తుందా, నన్ను తోలుకపోనని నా బిడ్డలు గలవెళ్ళి చూతురు. నేను పోయేటోన్ని పోతన్నరా కొడుకా కిరణయ్యా, నా భర్త సోమయ్య, నేను పోతన్నా, మన బిడ్డలు ఉంటాను.
మన బిడ్డలను తోలుకొచ్చి మీకు ఎల్లువాను ఉంటే చీరసారలు పెట్టుండ్రి, ఎల్లువాను లేకుంటే ఓ కనువు చేతులు పెట్టి ఆడబిడ్డల కాళ్ళు పట్టుకోండ్రి.
మరి ఊపిరి అంటే నాకు
కానీ ఆడబిడ్డలను కన్న తండ్రి గాని తోడబుట్టిన అన్నదమ్ములు గాని చేసుకున్న భర్త లంజాలో కానీ తిట్టినా బాధని బియ్యది, కొట్టి కొరతకేసిన బాధని బియ్యది. కానీ కన్న తండ్రు తోడబుట్టిన అన్నదమ్ములు ఆడిబిడ్డలను ఒక్క మాట అంటే బిడ్డ కలవేనా కాడా, కొయ్యవేనా కాడా, కర్ర కర్ర కోత కోత కోసుకుంటా, కడుపులున్న సోదా ఎలా కోసుకుంటా, బిడ్డలేస్తారు కొడుకు, బిడ్డలేస్తారు కొడుక, నా కొడుక కిరణయ్యా, నేను పోతా ఉన్నా మరి కొడుక కిరణయ్యా, నేను వెళ్ళిపోతల్ల కొడక, నేను పోయేదాన్ని పోతల్ల కొడుకో.
కలవేనా కాడ, కొయ్యవేనా కాడ, కర్ర కర్ర కోత, కోత కోతకుంటా, కడుపునున్న సోదా ఎల్ల పోతకుంటా, బిడ్డలెత్తరు కొడుకు, బిడ్డలెత్తరు కొడుకు, కిరణయ్య నేను పోతా ఉన్నా.
పొంగ ఒక్క మాట చెప్పుతున్నా, నీ ఆడి బిడ్డలను ఎన్నడు మర్సుండకుర కొడుకా.
ఏ వీడియో తీస్తానా?
ఇక భూమి బీరక్క భూమి పైన మురిగేం గల్లల్లా నేరల్లో.
కొడిమెల స్వప్న వైఫ్ ఆఫ్ చందు, పెద్ద అల్లుడు పెద్ద బిడ్డ. బొక్కల మల్లక్క వైఫ్ ఆఫ్ రాజలింగు,
అరే రే రే రే, మరి వల్ల ఇస్తుందా బీరక్క కీర్తి శేషులైతే ముగ్గురు బిడ్డలు,
పెద్ద అక్క పెద్ద బావ. మానుగు తిరుమల రాజేష్, చెల్లె మరిది. సరేనా? ఇగో ఇట్లా చేయాలి.
అక్కడ
మరి ఒక కొడుకు.